నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మన పత్తిలో వచ్చేసి ఇప్పుడు మనం నాలుగో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మన పత్తిలోను మ్యాక్సిమం మన పత్తి చూసుకుంటే కనుక ఒక ఎనభై రోజుల పంట అయితే కావస్తూ ఉంది. ఇప్పుడు మ్యాక్సిమం అయితే చూసుకుంటే కనుక మనం ఇదివరకు దీంట్లో స్ప్రేయింగ్ చేసిన మందుల గురించి పూర్తి వివరాలు అయితే కనుక ఒకసారి మాట్లాడుకుందాం. వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే వీడియోస్ కూడా చూడండి, మీకు కంప్లీట్గా అనేది అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం నాలుగో స్ప్రే ఏది చేస్తానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. అంతకుముందు ఏంటంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా తోటి రైతులకైతే రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అదేవిధంగా వీడియోని ఎక్కడ మిస్ కానట్టుగా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఎలాంటి విషయం అనేది అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా స్కిప్ చేయనట్టుగా చూసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకు పత్తి పంటల్లో ఎక్కువ శాతం మనకి ఎర్రనల్లి ఎఫెక్ట్, నల్లి ఎఫెక్ట్ అనేది చాలా విపరీతంగా ఉన్నాయి. మన పొలంలో కూడా అటాక్ అవడం అనేది జరిగింది. అప్పుడే మీకు కనిపిస్తున్నాయి చూడండి, ఆకులు అనేది మనకు పైన డొప్పల్లాగా మారుతూ ఉన్నాయి. ఎర్రంగా ఆకుల కింద మనకు నల్లి అనేది చాలా గోకి ఎఫెక్ట్ అనేది చేస్తూ ఉందన్నమాట. చాలా చాలా చోట్ల రైతులు కూడా మనకు కర్ణాటక ఏరియా సరే సైడ్ రైతులైనా సరే, అదేవిధంగా మా ఏరియా సైడ్ రైతులైనా సరే చాలామంది రైతులు ఇదే విషయం ఎక్కువ శాతం అడుగుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ వాతావరణం అనేది అకస్మాత్తుగా మనకు చేంజెస్ అవ్వడం వల్ల చాలా వరకు ఇలాంటి సమస్య అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా పూత రాలే సమస్య కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పి రైతులు అంటూ ఉన్నారు. కాబట్టి పూత రాలట సమస్య అనేది కొన్ని రకరకాల కారణాల వల్ల జరుగుతూ ఉంటాయి అనమాట. కుల పూత రాలట సమస్య అనేది ఎందుకంటే హార్మోన్స్ డెఫిషియన్సీ వల్ల రాలుతుంది, అదేవిధంగా బోరాన్ డెఫిషియన్సీ వల్ల రాలుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ వాటర్ మేనేజ్మెంట్ అంటే నీటి యాజమాన్యం అనేది మనకు అవకతవకలు జరిగినా కూడా మనకు పూత రాలట సమస్య జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వాతావరణం ఎఫెక్ట్ వల్ల కూడా మనకు చాలా వరకు పూత రాలట సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా చర్యలు మనము పాటిస్తూ ఉంటే కనుక పూత రాలట సమస్య అనేది కూడా మనం కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. దానికైతే ఒక ప్రధానమైన స్ప్రే మనకు పత్తిలోన తక్కువ ఖర్చులోనే బెస్ట్ స్ప్రే అయితే ఉంటుంది అనమాట. మనకు ఈ పీజీఆర్స్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అనేవి ఉంటాయి. ఇవి స్ప్రే చేసుకుంటే మనకు ఈ పూత రాలట సమస్య అనేది తగ్గడానికి ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక హార్మోన్ బేస్డ్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా వాటిని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మీకు పూతరాల సమస్య కనుక ఎక్కువ ఉంటే ఖచ్చితంగా భూమిలో తేమ ఉన్నప్పుడు మాత్రం ఈ మందులు అయితే స్ప్రే చేయండి. మనకు ప్లానోఫిక్స్ అని చెప్పేసి ఉంటుంది. మనకు ఈ ప్లానోఫిక్స్లో మనకు ఆల్ఫా నాప్తాల్ అసెటిక్ యాసిడ్ అని చెప్పేసి ఒక హార్మోన్ అయితే ఉంటుంది అనమాట. ఇది కొంచెం డోస్ పర్ఫెక్ట్గా వేసుకోండి. డోస్ ఎక్కువ వేసుకుంటే ప్రాబ్లం అనమాట. కాబట్టి డోస్ ఖచ్చితంగా మీరు ఇరవై లీటర్ల పంప్కి నాలుగు ఎంఎల్ మాత్రమే వేసుకోండి. అప్పుడైతే మనకు బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ హార్మోన్స్ అనేవి మనకు పత్తిలో ఒక రెండు సార్లు అయినా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్గా మనకు కాప్ సెట్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ హార్మోన్స్ అనేది స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా తక్కువ ఖర్చు మనకి ఇది, ఎకరానికి వంద రూపాయలు ఉంటుంది దీని ఖర్చు చూసుకుంటే కనుక. ఇది మనము ఇరవై లీటర్ల పంపుకి ఒక నా నాలుగు ఎంఎల్ స్ప్రే చేసుకుంటే అంతకు మించి వేయాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు ఏం చేస్తారంటే ఒక బోరాన్ ఒక రెండు వందల యాభై గ్రాములు యాడ్ చేసుకోండి. బోరాన్ డెఫిషియన్సీ వల్ల మనకు పూత రాళ్ళ సమస్య జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు పూత అనేది ఎండిపోతూ ఉంటుంది.
పసుపు కలర్లో మారి కూడా రాలుతూ ఉంటాయి బోరాన్ డెఫిషియన్సీ వల్ల కూడా. కాబట్టి బోరాన్ అనేది కూడా మన పత్తిలోనే మేజర్గా పత్తిలో ఇలాంటి స్టేజ్లో వచ్చేది, పూత సమయంలో వచ్చేది బోరాన్ డెఫిషియన్సీ అనేది ఒక ప్రధాన సమస్య అనమాట. కాబట్టి బోరాన్ ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఏం చేస్తారంటే పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్ అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో నలభై ఐదు పర్సెంట్ పొటాషియం ఉంటుంది కాబట్టి మనకు కాయ సైజు రావడానికి పొటాషియం అనేది అంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఒక కేజీ, బోరాన్ ఒక రెండు వందల యాభై గ్రాములు, ప్లానోఫిక్స్ ఇరవై లీటర్ల పంపికి ఒక నాలుగు ఎంఎల్ చొప్పున కలుపుకొని మీరు ఒక స్ప్రే సింగిల్గా స్ప్రే చేయండి. చేసుకుంటే కనుక అద్భుతమైన ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ప్లానోఫిక్స్ మేము కరెక్ట్గా డోస్ వేసుకోలేమన్నా అని చెప్పేసి అనుకుంటే మీరు మనకు చమత్కారం అని చెప్పేసి దొరుకుతుంది. మనకు చమత్కారం అయినా సరే ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి మాదిరిగా కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా చమత్కారు, బోరాను పదమూడు సున్నా నలభై ఐదు ఈ విధంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని సింగిల్గా స్ప్రే ఒక స్ప్రే అయితే చేయండి. చాలా తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. ఎకరానికి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు ఉంటుంది. కాకపోతే పత్తిలో చాలా ప్రధానమైన స్ప్రే ఇదనమాట. కాబట్టి పూతరాళ్ళ సమస్య ఎక్కువ ఉంటే ఈ విషయం ఈ స్ప్రే అయితే ఖచ్చితంగా చేసుకోండి. అన్న ఇవి స్ప్రే చేయడం వల్ల గ్రోత్ ఆగుతుంది అంటే కొద్ది రోజులు గ్రోత్ అయితే ఆగుతుంది ఖచ్చితంగా. కాకపోతే ఖచ్చితంగా పూతరాలే సమస్యని హండ్రెడ్ పర్సెంట్ నివారించాలని చెప్పేసి అనుకుంటే ఇదే ప్రధానమైన స్ప్రే అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం పత్తిలో చూసుకుంటే కనుక ఈ మన పత్తిలో కూడా చాలా వరకు ఈ రసం పీల్చి కీటకాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ మైట్స్ కానీ ఇలాంటి ఎక్కువ ఉన్నాయి. మనము ఇదివరకు సోలమాను తర్వాత ఆప్సైట్ స్ప్రే చేసి దాదాపుగా పదహైదు రోజులు కావస్తామంది. మనం మూడో స్ప్రే చేసి చూసుకుంటే కనుక మనం దీంట్లో మొత్తానికి వచ్చేసి మూడు స్ప్రేలు చేసాం ఇప్పటిదాకా ఎనభై రోజుల పత్తిలోన. మనం పదహైదు రోజులు పదహైదు రోజుల గ్యాప్లో స్ప్రే చేసుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మూడు స్ప్రేలు అయితే అయిపోయినాయి. ఇది వరకు మనం సోలమన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రధాన సమస్య ఏంటంటే పూత అనేది మనకు ఎక్కువ రావాలి, అదేవిధంగా పూత రాలకుండా దాంతోపాటు మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలకి అంటే మనకు ఈ ఎర్రనల్లి కానీ, మనకు తెల్లదోమ కానీ, ఈ పేనుబంక కానీ, మనకు అపిడ్స్ అంటే మనకు ఈ పేనుబంక కానీ, త్రిప్స్ మనకు తామర పురుగు అయినా సరే, తెల్లదోమ అయినా సరే, పచ్చిదోమ సరే, అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకు ఈ ఫ్లవరింగ్ అంటే మనకు అధికంగా పూత బాగా రావడానికి, పూత అనేది రాలకుండా ఉండడానికి ఇప్పుడు ఒక బెస్ట్ స్ప్రే అయితే నేను చేస్తా ఉన్నాను అనమాట. పూత రాలట సమస్య మనకు ఎక్కువ ఉంటే ఇది పనిచేయదు, లైట్గా ఉంటేనే మనకు పూత రాళ్ళ సమస్యని దీంతోనే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రధానంగా ఈ మైట్స్కి, త్రిప్స్కి, దాంతోపాటు తెల్లదోమకి, పచ్చదోమకి, దాంతోపాటు పేనుబంకకి, అదేవిధంగా పూత బాగా రావడానికి, పూత రాలట సమస్య నివారణకు ఇప్పుడు నేను మందైతే స్ప్రే చేస్తూ ఉన్నాను అనమాట. ఇది మనం పత్తిలోన నాలుగో స్ప్రే ఇప్పుడు చేస్తున్న స్ప్రే చేసుకుంటే కనుక ఒకసారి మన పంట పొలం కూడా చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత మీకు ఎలాంటి ఏ మందు స్ప్రే చేస్తానని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఒకసారి మనం పంట చూద్దాం రండి. అదేవిధంగా మనకు కొంచెం ఈ గులాబీ రంగు పురుగు సమస్య అనేది ఈ పూత సమయంలో ఎక్కువ వచ్చే ఆశించే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం గులాబీ రంగు పురుగు నివారణ కూడా తద్వారా మనం స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాని గురించి నెక్స్ట్ వీడియో అయితే స్ప్రే చేద్దాం. ఫస్ట్ మనం ఈ రసం పీల్చి కీటకాల నివారణకి దీనికి స్ప్రే చేసిన తర్వాత వెంటనే ఒక ఆరు ఏడు రోజుల వ్యవధిలోనే ఖచ్చితంగా మనం నేను గులాబీ రంగు పురుగుకి సంబంధించిన స్ప్రేయింగ్ అయితే చేస్తాను. కాబట్టి అది ఏం స్ప్రే చేస్తానని చెప్పేసి కూడా తర్వాత మీకు వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. దీన్ని మాత్రం సింగిల్గా స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి కాబట్టి నేను సింగిల్గానే అయితే స్ప్రే చేస్తాను.
ఇదే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఓవరాల్గా మన పంట పొలం చూసుకుంటే కనుక ఎనభై రోజుల పంట అనమాట. మ్యాక్సిమం ఐదు ఫీట్ల హైట్ అయితే ఉందన్నమాట. చాలు మ్యాక్సిమం ఇంత హైట్ పెరిగితే చాలు మనకి. ఇప్పుడు వచ్చిన కాపును మొత్తం సెట్ చేసుకుంటే చాలు అనమాట. దీంట్లో ఇప్పుడు చూడండి ప్రధానంగా మనకు ఈ విధంగా ఆకులు వెనకాల ఎర్రగా అయిపోయి మనకు ఈ మనకు నల్లి కానీ పేను సమస్య కానీ చాలా విపరీతంగా ఉందన్నమాట. ఒకసారి చూడండి, ఈ విధంగా అవుతూ ఉంటుంది అనమాట. ఎర్రగా మనకు ఆకుల కింద ఈ విధంగా మనకు రసం పీల్చి కీటకాలు ఈ వాతావరణం ఎఫెక్ట్ వల్ల దాడి అయితే చేస్తూ ఉంటాయి. చూడండి ఒకసారి, చిన్నగా మనకు పేను మాదిరిగా బాగా ఎక్కువ శాతం ఉందన్నమాట ఈ ఎఫెక్ట్ అనేది. మనకు కొంచెం వాతావరణం ఒడిదుడుకుల వల్ల కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే పొలాలు మనకు ఆకులు మొత్తం డొప్పలాగా మారిపోయి ఎర్రగా మారిపోయి మనకు చాలా వరకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకు పూత రాలటం అనే సమస్య కూడా ఉంది. ఒకసారి చూడండి, ఈ పూత రాలే సమస్య అనేది కూడా మనకు ఈ విధంగా ఉంది అనమాట. ఇదేంటంటే మనం కొంచెం మొన్న ఒకసారి వాటర్ కట్టడం డిలే అయిందనమాట. వాటర్ కట్టడం డిలే అయిన వల్ల వెంటనే వాటర్ కట్టిన తర్వాత కొంచెం వడబడిన తర్వాత వాటర్ కట్టడం వల్ల ఏమైందంటే చాలా వరకు నీళ్ళు కట్టడం వల్ల మనకి పూత అనేది ఎక్కువ శాతం రాలడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడైతే మనకు మెయిన్గా రసం పీల్చి కీటకాలు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. గులాబీ రంగు పురుగు ఎఫెక్ట్ అయితే అంత ఇదిగానేం కనిపించట్లేదు. కాపు కూడా బాగా సెట్ అయిందనమాట. ఒకసారి చూడండి, నేను గ్రూప్లో కూడా ఇదివరకు ఒక వీడియో కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. మన పొలంలో కాపు ఏ విధంగా సెట్ అయింది చూడండి చెప్పేసి. ఈ విధంగా మనకు దగ్గర దగ్గరగా మనకు కాపు అనేది ఎక్కువ శాతం చూడండి ఒకసారి ఏ విధంగా సెట్ అయిందో. దగ్గర దగ్గర మనకు ఒక చెట్టుకు వచ్చేసి నలభై నుంచి యాభై కాయల దాకా కాపు సెట్ అవడం అయితే జరిగిందనమాట. ఒకసారి చూడండి, ఒక చెట్టే కాదు ఏ చెట్టు చూసినా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఒకసారి చూడండి మీరు కావాలనుకుంటే. మనకి ఇంత దగ్గర దగ్గర మనం స్ప్రే చేసిన మందులకు చూడండి, మీకు ఏది కూడా నేను స్ప్రే చేసిన మందులు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తా ఉన్నాను అనమాట. కాబట్టి మనం స్ప్రే చేసిన మందుల యొక్క ఎఫెక్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది అనమాట. ఏదైనా సరే చూడండి ఒకసారి కాపు ఏ విధంగా సెట్ అయిందో. ఒక్క చెట్టుకు మాత్రమే నేను చూపించట్లేదు, అన్ని చెట్లు కూడా చూడండి ఒకసారి కాపు అనేది ఏ విధంగా సెట్ అయిందో. దగ్గర దగ్గర ఒక మన చెట్టుకు నలభై నుంచి యాభై కాయల దాకా అయితే ఈజీగా సెట్ అవడం అయితే జరిగిందనమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా మనకు కాపు అనేది దగ్గర దగ్గరగా బాగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక మనకు సగం దాకా మ్యాక్సిమం చెట్టు సగం దాకా మనకు కాపు అనేది సెట్ అయిందనమాట. ఇప్పుడు మనకు మ్యాక్సిమం పైన వరకు మాత్రం సెట్ అవ్వాలి. చూడండి ఒకసారి కాపు ఎలా వచ్చిందో. ఇది వెరైటీ కూడా బాగుందనమాట. మనకు కోర్ కంపెనీ నిఖిల్ అనే వెరైటీ అనమాట ఇది. చూడండి ఎంత దగ్గర దగ్గర కాపు వస్తూ ఉందో. అక్కడ విత్తనం యొక్క ఎఫెక్ట్ ఉంటుంది, దాంతోపాటు మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట దీంట్లో మనకు. చూడండి ఒకసారి కాపు అనేది ఏ విధంగా సెట్ అయిందో. ఇది మనకు లైకా కొట్టిన తర్వాత కూడా మనకు చాలా వరకు పూత అనేది బాగా రావడం అయితే జరిగింది, బ్రాంచెస్ కూడా బాగా రావడం అయితే జరిగింది అనమాట. ఆ తర్వాత సోలమన్ ఆప్సైట్ వేసాము గులాబీ రంగు పురుగు నివారణకి, రసం పీల్చి కీటకాల నివారణకి. ఇప్పుడు కూడా మనకు ఈ నల్లి ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈ పూత అనేది కూడా కొంచెం లైట్గా రాలుతూ ఉందన్నమాట. ఇది మనం కొంచెం వాటర్ డిఫరెన్స్ వల్ల పూత రాలడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా కొద్దివరకు మనకి ఇంకా పైన అది పూత బాగా రావాలి, అదేవిధంగా బ్రాంచెస్ పైన కూడా బాగా రావాలి, పూత బాగా రావాలి, పూత రాళ్ళ సమస్యను తగ్గాలని చెప్పేసి ఇప్పుడు నేను ఈ మందు తీసుకురావడం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది మనకు నల్లికి, తెల్లదోమకి, పచ్చదోమకి, దాని ద్వారా మనకు పేనుబంకకి, అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకి, పైన ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఈ కాపు అనేది సెట్ అవ్వడానికి కూడా ఈ మందు అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట.
ఆ మందు ఏంటిది, ఏం తెచ్చారని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఓవరాల్ ఇవే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక మనం ఇప్పుడు రెండు ఎకరాల దాకా పత్తి పెట్టాం కాబట్టి రెండు ఎకరాలకి రెండు అయితే తీసుకోవడం జరిగింది. ఒక ఎకరానికి ఒక కాంబో అనమాట ఇది స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. వీటి గురించి కంప్లీట్గా ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు జేటీ అగ్రిటెక్ అయితే జేటీ కాటన్ అనమాట. ఇది కూడా కాటన్ స్పెషల్ అనమాట. ఇదేంటంటే మనకు దీంట్లో రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయి మనకు. ఈ విధంగా రెండు రకాల బాటిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి డోస్ మాదిరిగా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ జేటీ కాటన్ అనేది మనకు తెలిసింది. ఇది వరకు మనం లైకా అనే మందును స్ప్రే చేసాం కదా. లైకా అనే మందును స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్స్ ఎలా ఉన్నా కూడా చాలా మంది రైతులకు తెలుసు, వాడిన రైతులకైతే కనుక ఆ విధంగా దా మంచి రిజల్ట్ ఉన్నాయి కాబట్టి ఇదే కంపెనీ మనకు అదేవిధంగా ఈ ఫ్లవర్ సమయంలో కూడా బెస్ట్ కాంబో అని చెప్పేసి దీన్ని స్ప్రే చేయడం జరిగింది. ఇదివరకు రైతులు స్ప్రే చేసిన రైతులు కూడా ఉన్నారు. వీటి గురించి కూడా కంప్లీట్ వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా లైకా మందు స్ప్రే చేసిన రైతులు కూడా ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసే ప్రయత్నం అయితే చేయండి, రిజల్ట్ ఎలా ఉందని చెప్పేసి. ఎందుకంటే ఇంకా తోటి రైతులకు అనేది తెలుస్తుంది అనమాట దాని గురించి. వాటి చూసుకుంటే కనుక మనకు జేటీ కాటన్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు పత్తిలో అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణ కంటే పచ్చదోమకైనా తెల్లదోమకైనా అదేవిధంగా నల్లి, ఈ నల్లి అనేది ఇప్పుడు ఎంత చాలా ఎఫెక్టివ్ ఉంది మనకు నల్లి అనేది. ఇప్పుడు ఈ నల్లి నివారణకు, పేనుబంక నివారణకు చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది మనకు. అంటే అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనం స్ప్రే చేసినా కూడా ఈవెన్ ఒక పది నుంచి పదిహేను రోజుల దాకా మనకు దీని మంది యొక్క ఎఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనం చెప్పే ముందు ఏమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు వర్తబుల్ అవుతాయని చెప్పేసి అనుకున్న తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది జేటీ కాటన్ అనేది మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై తెల్లదోమైనా సరే, పచ్చదోమైనా సరే, ఈ నల్లి, ఎర్రనల్లి అయినా, పేనుబంక అయినా, తామర పురుగైనా అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్ బాటిల్ అయితే ఉంటుంది. ఇది మనకు చూసుకోండి ఇదనమాట. ఆ తర్వాత ఇంకోటి చూసుకుంటే మనకు ఫ్లవర్ ప్లస్ అనేది దీంట్లోనే కాంబోగా రావడం జరిగింది. ఫ్లవర్ ప్లస్ అనేది ఏంటంటే మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, అదేవిధంగా పూత రాలకున్నట్టుగా, అంటే మనకు ఇప్పుడు పూత అనేది బాగా రావాలి. ఎందుకంటే మనము ఇప్పుడు మనకు ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి మనకు ఇంకా అధికంగా పూత బాగా రావడానికి, దాంట్లో పూలకుండా ఉండడానికి, ఆ పూత మొత్తం అలాగే అదేవిధంగా సెట్ అవ్వడానికి చాలా వరకు దోహదపడుతుంది అన్నమాట. ఇది మనకు ఫ్లవర్ ప్లస్ అనేది. ఇది మనకి ఎకరానికి ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే వాడాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు కాంబినేషన్లో ఒకే కాంబో మనకు ఎకరానికి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణ అంటే ముడత నివారణకి, ఇది ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఆ పూత రాలకున్నట్టుగా పూత సెట్ అవ్వడానికి ఇది దోహదపడుతుంది అనమాట. ఇది మనకు చాలా వరకు ఈ మందులు మనకు బయట ఫర్టిలైజర్ షాప్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. మనకు నల్గొండలో మనకు మునుగోడు మునుగోడు అనే దగ్గర మనకు క్రాప్ కిరాణా షాప్లో దొరుకుతాయి. అదేవిధంగా ఖమ్మంలో దొరుకుతాయి. అదేవిధంగా గుంటూరు డిస్టిక్ సైడ్ కూడా చాలా రకాల అన్ని రకాల షాపుల్లో మనకు ఫర్టిలైజర్ షాప్లో బయట అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కావాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ ద్వారా మీరు నాకు మెసేజ్ చేసినా కూడా అవి మీ ప్రాంతంలో ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి కూడా ఆ షాప్ యొక్క అడ్రస్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. లేదనుకుంటే ఆన్లైన్ అయినా ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, మీ ఒపీనియన్ అనమాట అది. ఇది మనం ఈ సమయంలో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే చాలామంది రైతులు ఇవి బయో మందులు అది ఇది అని చెప్పేసి చాలా అపోహలు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మన పొలంలో మీకు క్రాప్ కూడా ఏ విధంగా కాప్ సెట్ అయిందో చూపించాను కదా, ఆ విధంగా మనం బయో మందులు స్ప్రే చేయడం వల్ల మనకు ఈ విధమైన కాప్ అయితే రాదనమాట. ఒకసారి చూడండి, మనకు బయో మందులు స్ప్రే చేస్తే ఈ విధంగా కాపులు అనేవి మనకు రావు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోకుండా ఏదైనా సరే మనం హండ్రెడ్ పర్సెంట్ రైతుకి మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి అనుకున్న తర్వాత మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని స్ప్రే చేసిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా మీకు ఖచ్చితంగా నేను వీడియోస్ ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదో మనం చెప్పడం మాత్రమే కాదు, మన దగ్గర ఏదైనా సరే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, రైతుకు వర్తబుల్ అవుతుంది అని చెప్పేసి అనుకున్న తర్వాత మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఇదొకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి రైతులు. ఇప్పుడున్న సమయంలో ఈ నల్లికి, పచ్చిదోమకి, పేనుకి, అన్ని రకాల రసం పీల్చే కీటకాల నివారణకి పూత బాగా రావాలి, పూత రాలకున్నట్టుగా కాపు సెట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటే కనుక ఈ మందు అయితే మనకు ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. కాబట్టి వీటిని స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.